ఇప్పుడు ఈ మందు మీద ఉన్నంత ధ్యాస రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే ఎవరికైనా కావచ్చు, గతంలో ఏలిన వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు ఏలుతున్న వాళ్ళకి కావచ్చు, భవిష్యత్తులో ఏలుతున్న వాళ్ళకి కావచ్చు, వీటి మీద ఉన్నంత దృష్టి, వీటి మీద ఉన్నంత ధ్యాస పేదలు చదువుకునేటటువంటి బళ్ళ మీద ఉండదు. ఏది గవర్నమెంట్ కాలేజీల మీద, గవర్నమెంట్ స్కూళ్ళ మీద ఉండదు. గవర్నమెంట్ వైద్య వైద్య వైద్యం అందించేటటువంటి హాస్పిటల్లో కూడా ఉండదు. ఎందుకు ఈ అంశం చెప్తున్నా అంటే, ఇగో లెక్కలు ఈ విధంగా ఉంటాయి. మీరు గమనించండి. ఇంత మద్యం ఇది గవర్నమెంట్కి సంబంధించిందే కదా. సరే, ఎవరో టెండర్లు పాడుకొని పాడుకుంటారు, ఆడికి పోయి మద్యం దుకాణంలోకి పోయి మందు కొనుక్కుంటారు, తాగుతారు, అది వేరే విషయం. అంటే దాని ద్వారా అట్లున్నప్పుడు మీకు మద్యం దుకాణాలు అంత పకడ్బందీగా ఎవరికి అందుబాటులో ఉండాలి, ఎవరికి ఉండొద్దు అని అన్నది ఈవెన్ ప్రతీది కూడా మానిటర్ చేసేటటువంటి వ్యవస్థ మీకు ఉన్నప్పుడు, అవును నేను అడుగుతా ఉన్నా, వైద్యం ఉండాలి కదా, వైద్యం కూడా మానిటర్ చేసేటట్టుగా ప్రతి గ్రామానికి అందాలి కదా. అదేవిధంగా బళ్ళు స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు ప్రతి ఒక్కరు చదువుకునే విధంగా అందుబాటులో ఉండాలి కదా. ఇవాళ మద్యం దుకాణాలు లేకపోతే బెల్ట్ షాపులు వెలుస్తాయి, బెల్ట్ షాపులు వెలుస్తాయి. బెల్ట్ షాపులను తీసేస్తా అన్న కాంగ్రెస్ అట్లనే ఉంటుంది, అట్లనే కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఈయన పొత్తు మొగాయన అంటాడు, ఇది ఇది కేసీఆర్ వేసిండు ఇత్తులు అని చెప్పేసి మాట్లాడతాడు ఆ మొగాయన. నేను ఆ మొగాయన కూడా చెప్తా ఉన్నా, అరే అధికారం వచ్చి సంవత్సరం అవుతా ఉంది, సంవత్సరంలో మీరు తలుచుకుంటే బెల్ట్ షాపులను ఈజీగా తొలగించవచ్చు. ఎందుకు తొలగిస్తలేరు అంటే రాష్ట్రం అంతా కూడా మత్తులో మునిగి తేలాలే, మత్తులో మునిగి తేలాలే. ఈ ఆరు గ్యారంటీలు అడగొద్దు, ఈ వ్యవస్థను ప్రశ్నించొద్దు, ఈ వ్యవస్థలో ఎవరు ఉండొద్దు. ఎప్పుడు ఎనీ టైం మత్తులో ఉంటే కనుక ఎవరు అడగనికి ఆలోచన కూడా చేయడు అని అన్నది. అండ్ ఇంకొకటి, ఫస్ట్ తాగేటోళ్ళు గమనించాల్సినటువంటి అంశం ఏంది అని అంటే, నిజంగా ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతారు. నిజంగా ఈ మత్తులో మునిగి తేలడం వల్ల మిమ్మల్ని మీరు మీకు మీరే బానిసలు అవ్వడం వల్ల, అంటే ఈ ఆరు గ్యారంటీలకు బానిసలు అయిపోయారు, ఈ మద్దుకు ఈ మందుకు బానిసలు అయిపోయారు, వాళ్ళు ఇచ్చేటటువంటి ఐదు వందలకు ఆరు వందలకు ఓట్లేసి అక్కడ బానిసలు అయిపోయారు, ఎక్కడ చూడు బానిసలు అయిపోయి తిరుగుతూ ఉన్నారు. ఎవరు కూడా రాజ్యాధికారం వైపు అడుగులు వేయట్లే, ఎవరు కూడా ఎమ్మెల్యే కావాలన్న షోకు లేదు, ఎవరికి కూడా ఓ సర్పంచ్ కావాలన్న షోకు లేదు, ఎవరికి కూడా ఓ ఎంపీటీసీ కావాలన్న షోకు లేదు, ఎవరికి కూడా ఓ ఎంపీ కావాలన్న షోకు లేదు. అంటే ఆ షోకు లేకుండా చేస్తుంది ఏంది అంటే ఈ రాజరిక వ్యవస్థ. గత పాలకులైనా సరే, ప్రస్తుత పాలకులైనా సరే ఈ వ్యవస్థలో ప్రజల్ని మత్తులో మునిగి తేలుస్తారు అంతే. ఇక దానివల్ల ఏమవుతుందంటే నీకు నీ కూడు గుడ్డ వసతి కార్యక్రమాలకే నీకు పట్టించుకోనికి అవకాశం ఉండదు. ఇక నువ్వు దానికి మించి ఏం ఆలోచిస్తావు? చూడు, ఆరు గ్యారంటీల పేరుతోటి ఇప్పటికీ కూడా మహిళలను తులం బంగారం అడగదా అక్క అంటే అడగాలి, ఇట్లా ఏమాయ తులం బంగారం అని ఇట్లా చేయి చాపి అడగాలి. ఆ వ్యవస్థను నిర్మించారే తప్ప మేము ప్రతి మహిళకు ఎంటర్ప్రీనర్షిప్ కింద ఒక మహిళను ఒక నెలకు ఒక యాభై వేలు, నెలకు లక్ష రూపాయలు సంపాదించి చేస్తామని చెప్పేసి ఆరు గ్యారంటీలు పెట్టిర్రా వీళ్ళు? పెట్టలే.
ఎస్, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల మూడు వందలు లేకపోతే ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి చెప్పిరే తప్ప ప్రతి ఒక్క నిరుద్యోగుడికి ఖచ్చితంగా వారి వారి వసతి వారి వారి స్వ సొంత గ్రామాలలో లేకపోతే మండల కేంద్రాలలో లేకపోతే నియోజకవర్గ కేంద్రాలలో లేకపోతే రెవెన్యూ కేంద్రాలలో ఖచ్చితంగా వాళ్ళకు బిజినెస్ చేసుకునే అవకాశం కల్పిస్తాం ప్రతి యువకునికి అని అష్యూరెన్స్ ఇస్తుందా గవర్నమెంటు? నో. ఎందుకు అనంటే వీళ్ళు రూపాయికి రెండు రూపాయలకు పది రూపాయలకు ఆశపడాలి. ఆశపడ్డప్పుడు వీళ్ళు ఇయ్యొద్దు. వాళ్ళ ఊగిసలాట, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ ఆలోచన ఆ మధ్యలోనే తహతహలాడాలి తప్ప వీళ్ళు రాజ్యాధికారం వైపు అడుగులు వేయొద్దు. ఎస్, నేను అంటా ఉన్నా, ఒక ఎంటర్ప్రీనర్ను తయారు చేసిర్రు నిరుద్యోగుడు, వాడికి ఐదు వేల ఐదు వందలో లేకపోతే ఐదు వేల ఆరు వందలో లేకపోతే మూడు వేల మూడు వందలో నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. అది పక్కన పెడితే ఆ ఆ ఒక నిరుద్యోగుడికి ఈ హామీ కాకుండా సొంతగా నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించుకునేటటువంటి అవకాశం కల్పిస్తే ఏం జరుగుతుందంటే టోటల్గా ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. ఆ కుటుంబం బాగుపడ్డ తర్వాత ఆ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. దాని తర్వాత వాళ్లకు ఏం ఆలోచన వస్తుందనంటే ఈ స్థాయి కాదు, మనము ఇంకొంచెం స్థాయికి ఎదగాలి అన్న ఆలోచన వస్తుంది. ఇంకొంచెం స్థాయి అంటే ఏంటిది? ఆర్థికంగా బలపడ్డాడు, వ్యాపారం బాగా నడుస్తూ ఉంది, ఇప్పుడు కావాల్సింది ఏంది అని అంటే ఓ స్థానిక సంస్థల్లో పోటీ చేయడమా లేకపోతే ఈ స్వతంత్ర ఎన్నికల్లో పోటీ చేయడమా, దాంట్లో అవకాశం కోసం చూస్తాడు. సో ఈ ఆలోచనే రావద్దు అని చెప్పేసి యువతను మత్తులో ముంచి తేలుతూ ఉంది. ఇది యువత గమనించాలి పర్టికులర్గా. సరే, యువత ఒక్కళ్ళే తాగుతుర్రా అనంటే అట్లా అనను, అందరూ తాగుతూ ఉన్నారు, అందులో భాగమైపోయారు. ఎందుకు అనంటే ఇవాళ మీరు గమనించండి, మీరు గమనించాలి, రైతుకు జనరల్గా ఏం చెప్తారు అంటే రైతులు తాగుతారు అని నా ఉద్దేశం కాదు, కాకపోతే మోస్ట్ ఆఫ్ the రైతులందరూ కూడా తాగుతారు. ఎందుకంటే వాళ్ళు చేసే కష్టం అటువంటిది కాబట్టి వాళ్ళకు రైతు భరోసానో రైతు బంధో లేకపోతే రైతు రుణమాఫో ఏదో ఒకటి ప్రభుత్వం నుంచి స్కీమ్లు వస్తాయి. ఇవన్నీ నాకు తెలిసి అయితే అంటే మనం పో మనం ఇచ్చిన హామీలు మీరు ఇస్తలేరని పోరాడడంలో తప్పులేదు కాబట్టి మేము పోరాడతామే తప్ప వాస్తవానికి వాళ్ళు ఇచ్చేటటువంటి అంటే హామీలను అసలు ఆ హామీలే ఒప్పుకోవద్దు, ఆ హామీలకే ఒప్పుకోవద్దు. ఏ ప్రభుత్వమైనా లేకపోతే ఏ పార్టీ అధికారంలో వరకు రావాలన్నా కూడా హామీలు వాళ్ళు ఇచ్చేటటువంటి హామీలకు మనం ఆశపడొద్దు.